Hi everyone, this is Prasad. So ఇది అంత చెప్పుకోవడానికి ఆ, గొప్ప వీడియో, గొప్ప అంశం అయితే కాదు. ఎందుకంటే ఆ, ఈరోజు వార్తాపత్రికలో ఒక కథనాన్ని రాశారు. ఏంటంటే బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉంటాయో వాటిని రీలింక్విష్మెంట్ ద్వారా ఫిల్ చేయాలి, సారీ, లేదా మనకు సెకండ్ లిస్ట్ ద్వారా ఫిల్ చేయాలి, ప్రతి ఒక్కరికి పోస్టింగ్స్ ఇవ్వాలి, పోస్టులను బ్యాక్లాగ్ అవ్వకుండా చూడాలని మనం మొదటి నుంచి పోరాడుతున్నాం. మరి ఈరోజు నమస్తే తెలంగాణ పేపరు ఏ ఇన్ఫర్మేషన్, ఏ సోర్స్ ఆధారంగా వారు రాశారో తెలియదు, కానీ వాళ్ళు ఏమంటున్నారంటే ఆ- ఆ వార్తా కథనంలో ఉన్న అంశాన్ని నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఏవైతే గురుకులాల్లో ఆల్రెడీ ప్రజెంట్ కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను వర్క్ చేస్తున్న స్కూల్లోనే almost ten to fifteen vacancies ఉన్నాయి. అంతా పార్ట్ టైం టీచర్లతో రన్ అవుతుంది. సో ఈ పార్ట్ టైం టీచర్స్కి వాళ్ళు కష్టపడి వాళ్ళు మొన్న వన్ ఇస్ టూలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఉద్యోగం వస్తే వాళ్ళు కూడా నాతో కలిసి పనిచేసే మిత్రులే. అలాంటి వాళ్ళకి వన్ ఇస్ టూలో ఉన్న వాళ్ళకి సెకండ్ లిస్ట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఇప్పుడు పార్ట్ టైమ్గా చేస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ఈరోజు నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒకవేళ బ్యాక్లాగ్స్తోని ఇంకొక నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళు మళ్ళీ ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఇంకోసారి వాళ్ళ ఎగ్జామ్ రాయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ, మరి చూడాలి ప్రభుత్వం. ఇప్పుడు దాంట్లో ఉన్న సారాంశం ఏంటంటే ప్రస్తుతం గురుకులాల్లో కొన్ని ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలకు బ్యాక్లాగ్ పోస్టుల ద్వారా ఏర్పడే పోస్టులతో కలిపి ఆ బ్యాక్లాగ్ ద్వారా ఆల్మోస్ట్ ఒక సెవెంటీన్ హండ్రెడ్ వరకు ఖాళీలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఫిల్ అవ్వని పోస్టులు సెవెంటీన్ హండ్రెడ్ ఉన్నాయి. రేపు పొద్దున జేఎల్, జనరల్ జేఎల్ లేదా డిఎస్సి వస్తే ఇంకో కొన్ని ఖాళీలు అవుతాయి. ఇవన్నీ ఖాళీలు కలిపి ఆల్రెడీ ఉన్న రెండు వేల పోస్టుల వరకు శాంక్షన్ ముందే ఉన్నాయి. అవి ఇవి కలిపి ఆరు వేల పోస్టుల వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ ఇంకో గురుకుల నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆ, కథనం అయితే మనకు వార్తా కథనం అయితే చెప్తుంది. బట్ ఆ, అది ఇంకొక నోటిఫికేషన్ వచ్చినా ఎవరైతే ఈ వన్ ఇస్ టూలో లేని వాళ్ళు, ఈ ఎగ్జామ్లో సరిగ్గా పర్ఫామ్ చేయని వాళ్ళు, వాళ్ళు ఏమనుకుంటారు, మాకు ఇంకొక నోటిఫికేషన్ కావాలని ఫైట్ చేస్తుంటారు. కానీ ఇంత కష్టపడి వన్ ఇస్ టూ వరకు వచ్చి ఇప్పుడు కష్టపడినంత, ఇప్పుడు చదివినంత చదువు మళ్ళీ తర్వాత పాసిబుల్ అవుతుందా, తర్వాత ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయి, మళ్ళీ మేము ఈ ఇంకోసారి ఇంకోసారి గురుకుల ఎగ్జామ్ రాస్తే ఇప్పుడు చేసినంత బాగా పర్ఫామ్ చేయగలుగుతామా అని వన్ ఇస్ టూ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏజ్ ఫ్యాక్టర్ అనేది, ఈ నోటిఫికేషన్కి వాళ్ళకి ఏజ్ అనేది ఎలిజిబుల్ ఉంది. నెక్స్ట్ నోటిఫికేషన్లో వాళ్ళకి ఏజ్ ఎలిజిబుల్ లేకపోతే వాళ్ళు ఇంకా డబుల్ డిసప్పాయింట్మెంట్ పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకటి ఈ గురుకుల నోటిఫికేషన్ సెకండ్ లిస్ట్ ఇవ్వకుండా మళ్ళీ ఈ బ్యాక్లాగ్ పోస్టులు అన్నింటినీ కలిపి ఇంకొక నోటిఫికేషన్ ఇస్తే ఈ నోటిఫికేషన్లో సరిగా పర్ఫామ్ చేయని వాళ్ళు, కొత్త వాళ్ళు లాభపడుతున్నారు కా- పడతారు కావచ్చు. కానీ మొన్న వన్ is two వరకు వచ్చిన సీరియస్ ఆస్పిరెంట్స్, చాలా కష్టపడి చదివిన వాళ్ళు, దీని మీద హోప్ పెట్టుకున్న వాళ్ళు, రిలింక్విష్మెంట్ వస్తుంది వస్తుందని నాలాగా ఇంకొకరిలాగా ఇంకొకరిలాగా చెప్తే ఆ విని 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 ఆ దానికోసం ఫైట్ చేసి చేసి ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద డిసప్పాయింట్మెంట్ లాగా ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి రాయాలి అంటే చాలామందిలో ఏజ్ వాళ్ళకి ఎలిజిబుల్ అవ్వకపో ఉండొచ్చు. ఇంకొద్దిమందికి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే జాబ్ మానేసి కష్టపడి చదివారు, మళ్ళీ ఇంకోసారి జాబ్ మానేసి మళ్ళీ చదివి మళ్ళీ అక్కడ మళ్ళీ ఇప్పటిలాగా పర్ఫార్మెన్స్ చేయాలి అంటే అది అంత ఈజీ టాస్క్ కాదు. ఇప్పుడే డిసప్పాయింట్మెంట్లో ఉంటాం, ఇక్కడ దాకా వచ్చి మిస్ అయిందని. కొద్దిమందికి అయితే టూ థౌజండ్ సెవెంటీన్లో మిస్ అయింది, ఎయిటీన్లో మిస్ అయింది, ట్వంటీ త్రీలో కూడా మిస్ అయ్యే పరిస్థితికి ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా కొద్దిమంది ఉన్నారు. సో కొద్దిమంది అయితే టూ థౌజండ్ సెవెన్ ఎయిటీన్లో మిస్ అయ్యి మళ్ళీ ట్వంటీ త్రీలో కూడా ఇప్పుడు రాసి వన్ ఇస్ట్ టూలో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో ఇలా ఒకటికి రెండు సార్లు దగ్గర వరకు వచ్చి పోవడం అనేది అది చాలా ఇబ్బందికరమైన అంశం వాళ్ళకి. అది ఇంకొకసారి మళ్ళీ రాయాలి అన్న ఇన్స్ ఇన్స్పిరేషన్ కానీ నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో దాంట్లో అనే ఆలోచన వాళ్ళు చేయలేరు. ఎందుకంటే ఇప్పటికే చాలాసార్లు ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ వెనక్కి పోయి మళ్ళీ ఫస్ట్ నుంచి ఏదైతే మన అది పాము అది గేమ్ ఉంటుంది కదా, ఆ గేమ్లో పైన దాకా వచ్చి పెద్ద పాము మింగి మళ్ళీ రిటర్న్ వెనక్కి జీరో దగ్గరికి వెళ్ళినట్టు ఇలా అయిపోతుంది పరిస్థితి. వన్ is two వరకు వచ్చి వన్ ఇస్ట్ వన్లో ఉండబోతున్నాం అనుకునే సిచ్యువేషన్లో లేదు, వన్ ఇస్ట్ టూలో ఉన్న వాళ్ళకి మీరు రాదు, వన్ ఇస్ట్ వన్లో ఉన్న వాళ్ళకి వస్తుంది, మళ్ళీ సెకండ్ లిస్ట్ ఉండదు, మీరు ఫస్ట్ నుంచి మళ్ళీ ఏ నుంచి ప్రిపేర్ అవ్వకుండా రావాలి అంటే అదంతా ఈజీ టాస్క్ కాదు, వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రభుత్వం మరి ఏ విషయం మీద ఇప్పటివరకు క్లారిటీ ఇవ్వకుండా వార్తాపత్రికలు ఇట్లా న్యూస్లు రాస్తున్నాయి. మరి ఈ న్యూస్ ఎంతవరకు వాస్తవాలు, ఇవి మనల్ని తప్పుదోవ పట్టేయడానికి రాస్తున్నావా లేదంటే వాస్తవంగా అదే జరగబోతుందా, మనకు ఏ విషయం మీద క్లారిటీ వస్తే కొంచెం ఇబ్బంది లేదు, నేను మళ్ళీ చదువుకుంటా అనుకున్న వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. లేదు అనుకున్న వాళ్ళు వాళ్ళు దీని గురించి ఇంకా హోప్స్ పెట్టుకొని ఇబ్బంది పడకుండా ఉంటుంది. సో ఏదో ఒక విషయము ఇంకా క్లారిటీ అనేది మనకు తొందరలోనే రావాలి. ప్రతిసారి ప్రతి విషయం మీద వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి నెగిటివ్ రిజల్ట్ తీసుకోవడం కూడా చాలామందికి అది అవ్వట్లేదు. కాబట్టి ప్రభుత్వము గురుకులాలో ఈ సెకండ్ లిస్ట్ ఉంటుందా ఉండదా, మ్యాక్సిమం సొసైటీలో చూస్తే మాత్రం ఆ సిచ్యువేషన్ అనేది ఇబ్బందికరంగానే కనిపిస్తుంది. సెకండ్ లిస్ట్ ఉంటుందనే హోప్స్ అయితే ఎక్కడ కనిపించట్లేదు. బయట వీళ్ళైతే మేము దీని మీద ఒక కమిటీ చేసామనో, దీని గురించి మాట్లాడతామనో, కోర్టు ఉత్తర్వులు ఇచ్చిందనో దీని గురించి బయట చర్చ వేరే రకంగా నడుస్తుంది. లేదా సొసైటీలో ఎంప్లాయీస్లో మాత్రము అలాంటి చర్చ లేదు, అది డిఫరెంట్ ఉంది. అక్కడికి ఇక్కడికి డిఫరెంట్ చాలా ఉంది. బయట మనం ఉన్నప్పుడు నేను నేను కూడా ఈవెన్ బయట ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తుంది అనే ఎక్స్పెక్టేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉండేది. దానికోసం న్యాయపరంగా కానీ కోర్టు పరంగానే చాలా వరకు ఉండేది. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఏంటంటే ఇంక వస్తుందా రాదా ఏంటి పరిస్థితి అనేది ఒక క్లారిటీ వస్తలేదు. న్యూస్ పేపర్లు ఒక రకంగా చెప్తున్నాయి, మన మన ఎక్స్పెక్టేషన్స్ ఒక రకంగా ఉన్నాయి. మరి ఇది ఎక్కడ వరకు పోతుంది ఏంటనేది తొందరలో తెలిస్తే మనకు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఇప్పుడు ఇంకో డిఎస్సి ఉంటుంది అంటున్నారు. ఆ డిఎస్సి ఎప్పుడు ఉంటుందో దానికి సంబంధించిన డేట్స్, పోస్టులు అనేవి మనకు క్లారిటీ లేదు. దాంట్లో పోస్టుల సంగతి ఏంటంటే ఇప్పుడు పోస్టుల సంఖ్య మెన్షన్ చేయలేదు. ఎందుకు మెన్షన్ చేయలేదంటే దీంట్లో ఉన్న వాళ్ళు గ్రూప్ వన్కో గ్రూప్ టూకో దీనికన్నా హయ్యర్ క్యాడర్ పోస్ట్కి వెళ్ళినప్పుడు ఎస్జిటీల నుంచి స్కూల్ అసిస్టెంటో, లేకపోతే ఆల్రెడీ ఎస్జిటీగా చేస్తున్న వాళ్ళు స్కూల్ అసిస్టెంట్కో, లేకపోతే ఇతరత్ర పోటీ పరీక్షలు చాలా ఉన్నాయి కాబట్టి వాటికి వెళ్ళిపోతే మళ్ళీ స్కూల్లో స్కూల్ డిపార్ట్మెంట్లో ఎన్ని బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఎన్ని ఎస్జిటీలు ఉన్నాయి, ఎన్ని స్కూల్ అసిస్టెంట్లు ఉన్నాయి, మన ప్రమోషన్ ద్వారా ఎన్ని కొత్త స్కూల్ అసిస్టెంట్లు క్రియేట్ అయ్యాయి, ఎన్ని ఎస్జిటీలు ఉన్నాయి, వీటన్నింటి లెక్క తీసి అవి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకు డిఎస్సి నోటిఫికేషన్ రా రానుంది. దానికి ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్ టైం ఉంది కాబట్టి ఇప్పటి నుంచి సీరియస్గా చదువుతారు. ఆ డి అట్లీస్ట్ ఆ డిఎస్సి కన్నా హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అయ్యి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ విషయం చెప్పితే అభ్యర్థులు దానికి తగ్గట్టు మానసికంగా సిద్ధమై ఉంటారు. ఇస్తాం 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 ఇస్తుండొచ్చు ఇస్తుండొచ్చు అనే హోప్ అనేది చాలా రోజులు క్యారీ చేసి సడన్గా ఇవ్వరు, ఇది కాదు అనే విషయము వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఎక్కువ డిసప్పాయింట్మెంట్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. సో ప్రభుత్వం అనేది ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినా బాగుంటుంది. ఈ జాబ్ క్యాలెండర్లో కూడా మెన్షన్ చేయలేదు. అవి two thousand twenty five twenty six job calendar అంటున్నాను. ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మళ్ళీ? ఇప్పుడు ప్రజెంట్ ఇది twenty four twenty five job calendar. Twenty four twenty five job క్యాలెండర్లో గురుకులకు సంబంధించినటువంటి మేజర్ పోస్టులు అయితే ఏమీ లేవు. కొన్ని కొన్ని డిఎల్ సంబంధించినవి ఉన్నాయంటున్నారు, బట్ అవి డిఎల్ అనేవి మరి ఎంతవరకు ఉన్నాయి ఏంటనేది మనకు చూడాలి. జనరల్ టీజీటీ, పీజీటీ అండ్ గురుకుల జేలు, మిగతా art and craft, music, physical director, ఇవన్నీ పోస్టులు గురుకులాలో ఇప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయి, అది ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేది ఈ two thousand twenty four twenty five నోటిఫికేషన్లో ఆ జాబ్ క్యాలెండర్ లేదు. Two thousand twenty five twenty six అంటే అది నెక్స్ట్ ఇయర్ జూన్ నుంచో లేకపోతే నెక్స్ట్ ఇయర్ మార్చ్ నుంచో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ మార్చ్ అంటే two thousand twenty five March నుంచి two thousand twenty six March. ఆ టైంలో ఆ జాబ్ క్యాలెండర్లో ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో తెలియదు. అంటే ఇప్పుడు ఆగస్ట్ అంటే two next two thousand twenty five మార్చ్లో జాబ్ క్యా మార్చ్లోనే ఏప్రిల్లో జాబ్ క్యాలెండర్ వస్తే అలా నెక్స్ట్ సెప్టెంబర్ ఆగస్టులో సెప్టెంబర్లో ఎప్పుడో జూన్లో జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అంటే ఆల్మోస్ట్ ఇంకా వన్ ఇయర్ ఉంటుంది. గురుకుల నోటిఫికేషన్ ఇంకొకటి ఇవ్వాలన్నా ఇప్పుడు అప్పుడే లేదు, ఇంకో వన్ ఇయర్ తర్వాతనే ఉంది. ఈ నోటిఫికేషన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఒక ఆర్ట్ వాళ్ళు రీ ఎగ్జామ్ కండక్ట్ చేయడం, క్రాఫ్ట్ మ్యూజిక్ వాళ్ళది రిజల్ట్ ఇవ్వడం, లేదా టూ థౌజండ్ సెవెంటీన్ వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వడం, ఇలాంటివి మిగిలి ఉన్నాయి తప్ప almost eight and eight thousand వరకు క్లియరెన్స్ అయితే అయిపోయింది. ఆ ఎయిట్ థౌజండ్లో ఎన్ని డబుల్ డబుల్ ఉద్యోగాలు వచ్చాయి, ఎంతమంది డ్రాప్ అయ్యారనే విషయం పక్కన పెడితే ఎయిట్ థౌజండ్ సంబంధించినటువంటి ప్రాసెస్ అయితే పూర్తి అయిపోయింది. ఇంకో థౌజండ్ పోస్టుల వరకు మనకు పెండింగ్లో ఉంది. సో ఇది కూడా తొందరలోనే అయిపోతుంది. ఈ ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ టూలో ట్వంటీ త్రీలో వచ్చినటువంటి నోటిఫికేషన్ పూర్తయిపోయింది. ఇప్పుడు ట్వంటీ నెక్స్ట్ కమింగ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి క్లారిటీలు ఇస్తే అలా ప్రిపేర్ అయ్యే క్యాండిడేట్లు అటన్నా ప్రిపేర్ అవుతారు, లేదా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవుతారు. అస్పష్టమైన జాబ్ క్యాలెండర్ లాగా ఉంది ఇది. స్పష్టమైన జాబ్ క్యాలెండర్ లాగా ఉంటే అభ్యర్థులు దీని నుంచి డైవర్ట్ అవుతారు, మళ్ళీ ఇంకో ఛాన్స్ ఉందిలే అని ధైర్యంగా ముందుకు పోతారు. ఇంకో ఛాన్స్ ఉందా లేదా, ఇదే ఛాన్స్లో మాకు మిస్ అయిపోతే పరిస్థితి ఏంటి అనే గందరగోళంలో వీళ్ళని ఉంచకుండా నెక్స్ట్ మీకు ఇంకో ఛాన్స్ ఉంది బాబు. మొన్న భట్టి విక్రమార్క గారు మంచిగా చెప్పారు, ఏంటి మీరు దీని గురి ఈ డిఎస్సి గురించి ఎక్కువగా ఆందోళన చెందకండి, ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయాలని అనకండి, స్కూల్లో పిల్లలకి ఇబ్బంది అవుతుంది, వెంటనే ఈ టీచర్ రిక్రూట్మెంట్ పూర్తి చేసి వీళ్ళని స్కూల్కి పంపించాలి, మీకు మరొక డిఎస్సి వేస్తాము అనేది ఒక స్పష్టమైన గైడ్లైన్స్ ఇచ్చాడు, స్పష్టమైన మార్గం చూపించాడు. అంటే ఈ డిఎస్సి నోటిఫికేషన్లో సరిగా పర్ఫామ్ చేయలేని వాళ్ళకి ఇంకొక డిఎస్సి ఉంటుంది, దాని మీద హోప్స్ పెట్టుకోవచ్చు, మళ్ళీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోవచ్చు అనేది ఒకటి అక్కడ కల్పించారు. ఇక్కడ కూడా గురుకులాకు సంబంధించింది కూడా అలాంటిది ఏదైనా చెప్తే బాగుండేది. మీరు వన్ ఇస్ట్ టూలో రిలింక్విష్మెంట్ కోసం పోరాడుతున్న వాళ్ళైనా సరే, మీరు నెక్స్ట్ దీనికోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళైనా సరే, మీరు ఇంకొక గురుకుల నోటిఫికేషన్ ఉంటుంది, దాని గురించి సీరియస్గా ప్రిపేర్ అవ్వడం ఏదో ఏదోనో చెప్తే వీళ్ళకు ఒక ఐడియా వచ్చేది, మేము ఇంత పోరాడితే మాకు ఫలితం ఉంటుందా ఉండదా అనేది. వాళ్ళు ఇది చాలా రోజుల ముందే చెప్పుంటే ఈ పాటికి వాళ్ళు ఇంకొక నోటిఫికేషన్ సీరియస్గా ప్రిపేర్ అయ్యి ఇంకొక ఉద్యోగం అయితే సాధించేవాళ్ళు. ఇప్పటికీ ఇంకా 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 దాని మీద ఆశలు కల్పిస్తూ దాన్ని క్లోజ్ చేయకుండా, దాన్ని స్పష్టమైన దాన్ని క్లారిటీ ఇవ్వకుండా, మనం కష్టపడితే మనం అడిగితే వస్తుండొచ్చు, మనం పోరాడితే వస్తుండొచ్చు అనే ఆశతోనే చాలామంది ఉన్నారు. నేను స్వయంగా నేను చెప్తున్నాను కదా, నేను కూడా చాలామందికి చాలాసార్లు మనం కష్టపడదాం, ట్రై చేద్దాం, చివరి వరకు ప్రయత్నిద్దాం, వస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. నా మీద కూడా కోపం వచ్చి మీరు మీరు వస్తుందన్నారు కదా, ఇస్తారన్నారు కదా అని చెప్పేసి మా నా మీద మీరు అన్నా నేను దానికి స్వీకరించడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే రావాలి, వస్తే మన వాళ్ళకు లాభం జరుగుతుందనే ఉద్దేశంతో ఇన్ని రోజులు నేను కూడా పోరాడదాం, చిన్న అవకాశం, లాస్ట్ చివరి అవకాశం, పోరాడదాం, ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పేసి నేను మొన్నటి వరకు కూడా మీకు మీ వెనకాల మాట్లాడాను, మీ మీ వెనకాల మీ గురించి మీకు సలహాలు ఇస్తూ మీతో పాటు నేను కూడా ఉంటానని చెప్పేసి నేను కూడా ధైర్యం చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ వార్తా కథనాలు చూసిన తర్వాత నాకు అనిపించిన విషయాన్ని నేను మీకు చెప్తున్నాను తప్ప ఇది అవ్వదనో లేకపోతే దీని గురించి మీకు ఇబ్బంది అవుతుందనో బాధ పెట్టాలని కాదు. బట్ ప్రభుత్వం సైడ్ నుంచి కూడా మనకు ఏదో ఒక క్లారిటీ రావాలనే ఒక చిన్న ఆశతోనే నేను ఈ అంశాన్ని మీ ముందు ప్రస్తావించడం జరిగింది. దయచేసి ఈ అంశంలో ఎటువంటి దురుద్దేశం లేదు, మీరు దీన్ని తప్పుగా అనుకోవాలని లేదు. నేనేంటంటే ఇలా జరిగితే బాగుండేది, ఇలా మరి వార్తాపత్రికలు ఇలా చెప్తున్నాయి, ఇది ఎటువంటి దా ఎటుకు దారితీస్తుంది అనే దాని గురించే ఒక చిన్న చర్చ లాంటిది. దీని గురించి తొందరలోనే ప్రభుత్వం నుంచి సానుకూల నిర్ణయాలు రావాలి, లేదంటే మనకు ఒక స్పష్టమైన దారి చూపించాలి, ఇలా జరగబోతుంది, మీరు దీని తగ్గట్టు మానసికంగా సిద్ధంగా ఉండాలని ఒక విషయం చెప్తే మనం దాని తగ్గట్టు దాని తగ్గట్టు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా మంచి జరగాలని ఆశిద్దాం. మునుముందు ఇంకేదైనా దీంట్లో పరి జరగబోయే ప్రతి ప్రతి పరిణామాన్ని నేను అబ్జర్వ్ చేస్తూ మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. All the best.